హాయ్ ఫ్రెండ్స్, మా వదిన అయితే బాలింత కాయం ప్రిపేర్ చేస్తుంది. తయారీ విధానం అయితే చూడండి. పొయ్యి మీద బౌల్ పెట్టుకొని అందులోకి ఒక పావు కిలో బెల్లాన్ని దంచి వేసుకోవాలి. బాలింత కాయము నెయ్యితో గాని ఆయిల్ తో అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి బాలింత మసాలా అండి. రోట్లో అయితే దంచుకోవాలి. మెత్తగా పౌడర్ అయితే అయిన తర్వాత దీన్ని జల్లెడతోటి జల్లించుకోవాలి. ఫైవ్ మినిట్స్ లో బెల్లం అయితే మొత్తం కరిగి ఇలా పాకం అయితే వస్తుంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనము బాలింత మసాలాని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి వేడి చేసిన హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ వదిలేయాలి. అంతేనండి, బాలింత కాడ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వదిన అయితే అందరికి పోసిస్తుంది. వేడి వేడి మీదనే దీన్ని తాగేయాలి. బాలింత కాడ తాగడం వలన హెల్త్కి అయితే చాలా మంచిదండి. ముఖ్యంగా మా బంజారా వాళ్ళైతే డెలివరీ అవ్వంగానే బాలింత తల్లులకైతే తాపిస్తారండి. నడుము నొప్పి తగ్గుతుంది, అలాగే బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, బలంగా స్ట్రాంగ్గా అయితే తయారవుతారు. ఈ బాలింత కాడోని ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప మిగతా ఎవరైనా తినొచ్చండి. మరి మీరు ఎప్పుడైనా బాలింత కాడో తిన్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.